Hi friends, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం వాగులకైతే చేపలాటకు వచ్చినాం ఫ్రెండ్స్. సో నీళ్ళైతే లేవు చాలా రోజుల నుంచి, చిన్న గుంత ఉంటే ఈ గుంతలో చేపలు ఉన్నాయని చెప్పేస్తే వచ్చేసిన అనమాట. మా ఫ్రెండ్ చెప్తే వచ్చిన అనమాట. సో ముగ్గురు అయితే వచ్చినాం ఫ్రెండ్స్ చేపలకి. సో చేపలాటకైతే చాలా రోజులు అయింది వాగులకు రాక, దాదాపు వన్ ఇయర్ అయింది అనుకుంటా చేపలకి. కానీ చేపలు అయితే లేవు మనకున్న. ఇంతకుముందు వేస్తే కూడా ఒక్క చేప కూడా పడతారు, ఎందుకంటే ఫుల్ గీరేసిన అనమాట చేపలు. అయితే ఇవి ఏం చేస్తాయి తెలుసా ఫ్రెండ్స్, అయితే చిన్న చిన్న చేపలు, మిగిలిన చేపలు చిన్నవి పాంప్లెట్ పిల్లలు అవి ఉంటాయి కదా, అవి అనమాట తనని ఎవరు ముట్టుకోరు అనమాట. అవి అట్లే పెరుగుతాయి, పెరిగిన తర్వాత తనని ఎవరు టచ్ చేయరు కదా, అవి పెద్దగా అవుతాయి అనమాట. సో దానిలో ఫుడ్ గిడ్డు విచ్చలవిడిగా ఉంటుంది, తొందరగా పెరుగుతాయి. ఎందుకంటే అప్పటికే పెద్ద చేపలు చిన్న చేపలు అన్నీ పట్టింటారు కదా, ఎక్కువ శాతం ఎక్కువ మొత్తంలో పెద్ద చేపలు పడతారు. సో మిగిలిన చేపలు ఏం చేస్తాయి, దానిలో ఆహార కొరత అనేది ఉండదు. అవెంజర్స్ ఎండ్ గేమ్ సినిమాలో కానీ వాడు చిటికేసి సగం జనాభాను కొట్టేస్తాడు అట్లా. దీంట్లో కూడా సగం చేపల్ని తిన్నారు కాబట్టి ఇంకా మిగిలిన సగం చేపలు అవి ఫుల్గా ఆహారం ఫుల్గా అయిపోయి దాంట్లో బాగా తొందరగా పెరుగుతాయి అనమాట, స్పీడ్ స్పీడ్గా పెరుగుతాయి. అది సంగతి. ఈ వాగు అనేది మొత్తం పూడిపోయింది ఫ్రెండ్స్. ఇంతకుముందు చాలా లోతు ఉంటుండే, సో ఇప్పుడైతే చాలా పూడిపోయింది అనమాట. దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కంటిన్యూగా అయితే వరదలు అయితే రావడం అయితే జరిగింది. సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే రాలేదు, ఒక మూడు సంవత్సరాలు అయితే కంటిన్యూగా రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు దాదాపు ఒక నాలుగు సంవత్సరాలు అట్లా నీళ్ళు వాటర్ ఫుల్గా రావడం వల్ల మొత్తం సరళసాగర్ నుంచి వచ్చేసింది వాటర్ దీనికి కంటిన్యూగా. సరళసాగర్ కానపల్లి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది కదా, సరళసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్, అక్కడి నుంచి అయితే వాటర్ దీనికి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. సైబన్ సిస్టమ్ ద్వారా వచ్చేస్తాయి. వచ్చేప్పుడు ఈ మొత్తం అనేది బూడిపోతుంది. మేము రోడ్డు దగ్గర కూడా చాలాసార్లు మీకు వీడియో పెట్టినా, ఇప్పుడు కూడా సీజన్ వచ్చింది అనుకో ఖచ్చితంగా అయితే పెడతా ఫ్రెండ్స్ అక్కడ. సో చేపలు అయితే పడతాయి బాగానే అక్కడ కూడా. కాకపోతే ఇప్పుడు అన్ సీజన్ లాగానే ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షాలు లేవు, వానలు లేవు, ఏం లేవు. మా వాడు వీడియో తీయమంటే ఎక్కడ పడితే అక్కడ తిప్పుతున్నాడు. సో నాలెడ్జ్ ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్త వాళ్ళకు వీడియో తీయమని ఇస్తే ఇట్లా చేస్తారనమాట, సక్రంగా తీయలేరు. ఏదో ఇంకా తప్పదు కదా, తీయించుకోవాలి అంతే. సో చూడండి, ఇంటికి వచ్చినాక చూస్తే నేను మొత్తం ఫుటేజ్ అంతా, సో చేపలు పడితే చేపలు చూపించట్లేదు, ఏది వాటిని ఏది చూపించట్లేదు, ఇంకో మళ్ళీ వచ్చినప్పుడు అన్నా చెప్పాలి. సో అట్లా చేస్తారు ఫ్రెండ్స్. వల మంచిగా పగులుతుంది కానీ చూపిస్తలేడు. సో అది సంగతి. అంటే కొంచెం మంచిగా ఫోకస్ చేస్తలేడు అనమాట వల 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 పక్కన. సో అట్లా వీడియో తీసే వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. గోప్రో వీడియో అయితేనేమో వస్తుంది, ఇది ఓన్లీ ఫోన్ కెమెరా కాబట్టి సో సగం సగం వస్తుంది. అదే గోప్రో అయితే ఫుల్గా వస్తుండే. ఈ వెదర్ కూడా మంచి ఇంకా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. రాళ్ళు అయితే తట్టుకున్న ఫ్రెండ్స్, రాళ్ళు తట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే సన్నది లావుది గుంజాలి, అది సంగతి. ఇంకా మిగతాది అయితే మీరు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు
అమ్మ నేను చెప్తే అబద్ధం చెప్తావా నేను? అమ్మ
నేను
ఇవి ఇంకా పరిగే చేపలు లాగా బాగా పెరిగినాయి దీనిలోనే.
ఎవరు వచ్చలేరు,
నేను చెప్తాను రాజశేఖర్ అబద్ధం.
మర్చిపోతారు దీనిలో లేవని. ఇంకా
చాలా రోజులు అయింది.
నేను అబద్ధం అసలు చెప్పను. పడినా అంటే పడినా అంట.
ఇక్కడ దొరుకుతుంది.
ఇది అది వస్తుంది ముడిది ముడిది ఈడ ముళ్ళు వాడలు కూడా ఉండాలి దీంట్లో.
మార్పాలు ఉంటాయి. లాడలు ఈ నీళ్ళలో ఉండవు, మురిగిపోయి అది వేరే లేవు నీళ్ళు.
మన దీనిలోనే ఉండేది. ఇది కొడుతున్నా
ఏయ్ అన్ని సేమ్ అప్పట్లాగానే, కానీ మెల్లంగా ఆపాపిది
ఎంత గట్టిగా ఎక్కితే అంత పోతే అవతలది. ఇక్కడ పడ్డది కూడా
ఇక్కడ
మూడు
అంటే దొరకదంటే
మెల్లంకి కిందికి దిగాల
ఆ దిగి అట్లా దిగి దొరుకుతుంది.
ఏమో తట్టుకుంటే కదా.
అన్నా
మెల్లంగి
అన్నా నేను దొరకలేనా? నేను అక్కడ పోలేదు. నేను ఇక్కడ సేమ్ కాడికి వస్తే సరే చెప్తాను. ఎక్కన్నాడు
పట్టు.
పట్టుకుందాం దగ్గర పట్టుకుంటే మా చేపలు ఉంటే అప్పుడు గుర్తుంది, నేను దిగమని దిగుతాను. నువ్వు లేపేసి పంపిస్తున్నావు కదా చేపలు, లేపేసి పంపిస్తున్నావు వాళ్ళని. వాళ్ళ విషయంలో దిగితే ఇప్పుడు సరే ఐదారు ఐదారు వచ్చింది నిన్న.
మొన్న మీరు కొట్టినాక ఉంటాయి, ఇంకా అయిపోయింటాయి.
నిన్న
ఈ దినాన్ని తిరిగేకుంటాను అన్న.
నిన్న శనివారం అనుకుని పట్టలే.
సైజులు బాగున్నాయి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే కొన్ని పడ్డాయి అనమాట. ఒక ఆరు కేజీలు పడ్డాయి. కానీ సో మేలు అనమాట, ఒక ఐదు ఆరు కేజీలు అయితే పడ్డాయి. మంచి సైజు చేపలే. సో బాగానే చేప కొట్టినాం, మంచి నాలుగేళ్ళది కాబట్టి కరెక్ట్ సైజులు వచ్చినాయి ఫ్రెండ్స్, చిన్న చేపలు రాకుండా. సో చూడండి ఇవాళ అయితే ఇదనమాట. సో మనదే ఇవాళ మనమే కట్టుకున్నాం కదా. సో అది సంగతి. మా వాగులకైతే వచ్చినాం ఈరోజు అయితే. చేపలు అయితే కివి ఫ్రెండ్స్, మంచి మంచి సైజులో పడ్డాయి. మంచి కింద తీసుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా అదే చాలా రోజులైంది చేపల కూర తినాక, అందుకనే. సో ఈరోజు సండే కాబట్టి సండే రోజు అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. అది సంగతి. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు చాలా మంది, కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూడండి అన్ని పాంప్లెట్లే అది ఫ్రెండ్స్.
కాదు, నేను చేప చికారు కానీ మీరా.
ఓకే మరి బాయ్.